Breaking news, breaking news, breaking news. BSF tradesman కానిస్టేబుల్కి సంబంధించి మనకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందండి. మరి ఆ నోటిఫికేషన్లో ఉన్నటువంటి పోస్టుల సంఖ్య, అలానే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, అలానే నెక్స్ట్ ఇక్కడ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంది అనే దాని గురించి మనం ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఒకసారి మీరు ఆ నోటీస్ని గమనించాలి. online అడ్వర్టైజ్మెంట్ నోటీస్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ పోస్టుల సంఖ్య గమనించాలి. సో ఇక్కడ పోస్టుల సంఖ్య ఎంత ఇచ్చారు అంటే 3588 పోస్టులు ఇవ్వడం జరిగింది. సో ఇందులో వచ్చేసరికి మేల్ క్యాండిడేట్స్కి సంబంధించి సో ఇందులో 3406 పోస్టులు అనేవి మేల్ కేటగిరీకి సంబంధించి ఉన్నాయి. అలానే 182 పోస్టులు అనేటువంటి మాత్రం ఫిమేల్ కేటగిరీకి సంబంధించి 182 పోస్టులు అనేటువంటి ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఒకసారి ఆ పోస్టుల సంఖ్యను గమనించాలి. మొత్తం మనకి ఇక్కడ పోస్టుల సంఖ్య 3588 పోస్టులు ఇచ్చారు. అందులో మేల్ క్యాండిడేట్కి సంబంధించి మనకి 3406 పోస్టులు ఇవ్వడం జరిగింది. ఫిమేల్ క్యాండిడేట్కి వచ్చేసరికి 182 పోస్టులు ఇవ్వడం జరిగిందండి. మరి దీనికి సంబంధించి మీరు సో ఒకసారి ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. So important instructions to the candidates for the applying for above the post అని చెప్పేసి అన్నారు. మరి ఈ పోస్టులకు సంబంధించి మనము సో కొన్ని జాగ్రత్తలు అనేవి కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది. అవి ఏంటనేది ఒకసారి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. సో ఇందులో వచ్చేసరికి ఫస్ట్ వన్ ఏమన్నాడంటే BSF will conduct recruitment for the post of constable tradesman male and female in BSF year 2024 and 2025 అని చెప్పేసి ఇచ్చారండి. కాబట్టి ఇది మనకి సో డైరెక్ట్గా తెలిసినటువంటి ఇన్ఫర్మేషనే. సో ఇక్కడ వచ్చేసరికి online కి సంబంధించి మనకి సో 2024 అండ్ 25కి సంబంధించి మనకి సో ఈ నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేయడం జరిగింది. అలా నెక్స్ట్ మంత్ నుండి తర్వాత ఏమన్నాడంటే before applying online applications candidates are advised to go through the recruitment of educational qualification certificates. So ఇక్కడ మనకి ఇక్కడ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో అవి గ్యారంటీగా మీరు తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. అలా నెక్స్ట్ వన్ నుండి the recruitment will comparison of PST అని చెప్పేసి అన్నాడు. సో నెక్స్ట్ మీకు ఇక్కడ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో మనకి ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అనేది కూడా ఉంటుంది. అలానే PET physical efficiency test ఉంటుంది. నెక్స్ట్ ఏమో written examination, next document verification, next trade test and medical exam అనేటువంటిది కండక్ట్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి అన్నాడు. అంటే ప్రాసెస్ కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఫస్ట్ PST అండి, తర్వాత PET, next written examination, document verification, trade test and medical exam అనేటువంటిది సో కండక్ట్ చేస్తారు అని చెప్పేసి అన్నాడు. Candidates will apply for only online అని చెప్పేసి అన్నాడు. సో ఈ పోస్ట్ సంబంధించి మనకి ట్రేడ్ ఏదైతే ఉంటుందో ఏదైనా కానీ మొత్తం మీరు ఇక్కడ online లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి కూడా మనకి ఇక్కడ క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్లో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వన్ నుండి qualifying the selection stages of recruitment process does not confer any right candidates for appointment అని చెప్పేసి అన్నాడు. సో ఇక్కడ మనకి క్వాలిఫై కానట్లయితే అపాయింట్మెంట్ ఇవ్వడు అని చెప్పేసి అంటున్నాడు. అలా నెక్స్ట్ మరో ఇంపార్టెంట్ ఇష్యూ కానీ ఇక్కడ కానీ మీరు తీసుకుంటే state wise and trade wise vacancies are on enclosed with advertisement notice అన్నాడు. సో ఇక్కడ మనకి state wise and trade wise కూడా మనకి ఇక్కడ రిక్రూట్మెంట్ అనేటువంటి ఇవ్వడం జరిగింది అని చెప్పేసి అంటున్నాడు. A candidates has to apply against vacancies to his or home or demolished state only అన్నాడు. సో మీ స్టేట్కి సంబంధించి సో ఏవైతే ఉంటున్నాయో సో దాంట్లో మాత్రమే అప్లై చేసుకోవాల్సి అని ఉంటుంది అని చెప్పేసి కూడా అన్నాడు. కాబట్టి ఇవి మీరు ఒకసారి ఇన్స్ట్రక్షన్స్ అనేవి గమనించాలండి. Okay, next one. మరి ఇందులో మళ్ళీ మీరు ఇంకోటి అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే ఇందులో సో ఒక పాయింట్ ఇక్కడ ఇచ్చారు, ఇంపార్టెంట్ పాయింట్ గమనించండి. So candidates belong to the physically handicapped category are not eligible to apply for this recruitment అన్నాడు. అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దయచేసి ఈ నోటిఫికేషన్లో మాత్రం అప్లై చేయొద్దు అని చెప్పేసి అంటున్నారండి. ఓకే, నెక్స్ట్ వన్ నుండి ఇంకా ఏమన్నాడు అంటే మనకి ఇంపార్టెంట్ నోటిఫికేషన్స్లో సంబంధించి candidates are required to upload their educational certificates, that means matriculation అంటే 10th class qualification certificates ఏవైతే ఉంటాయో అవి కంపల్సరీగా అప్లై చేయవలసి ఉంటుంది. Next trade experience certificate and other documents as per their category support their claims అన్నాడు. So they should enclose that they fulfil the eligibility candidates for admission to the post. దీనికి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. If during security of the online application it is found that candidates does not fulfill any of the eligibility conditions, his or application will be rejected by the recruitment selection board అన్నాడు. ఇందులో ఏ ఒక్కటి కూడా మీరు రాంగ్ ఇచ్చినట్లయితే మాత్రం గ్యారంటీగా ఈ అప్లికేషన్ అనేటువంటిది రిజెక్ట్ అవుతుంది అని కూడా మనకి ఇక్కడ క్లియర్ కట్గా ఇవ్వడం జరిగిందండి. కాబట్టి అప్లికేషన్స్ అప్లై చేసేటప్పుడు మాత్రం గ్యారంటీగా మీరు కన్ఫామ్గా ఫుల్ఫిల్ చేసేటప్పుడు అన్నీ కరెక్ట్గా చేసుకోండి. అలా నెక్స్ట్ మరొకటి చూడండి, persons serving in government or semi government department should apply after obtaining NOC. So ఇక్కడ మనకి నాన్ అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేటువంటిది ఏదైతే ఉంటుందో సో అది ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటున్నారో ఆల్రెడీ సెమీ గవర్నమెంట్ గవర్నమెంట్కి సంబంధించి సో వాళ్ళు గ్యారంటీగా అది అప్లై చేయవలసి ఉంటుంది అంటున్నాడు. ఆ ఫామ్ అనేది గ్యారంటీగా మనం ఇక్కడ సబ్మిట్ చేయవలసి ఉంటుంది అని చెప్పేసి అన్నారండి. ఓకే, నెక్స్ట్ వన్ ఒకసారి ఇక్కడ మీరు గమనించండి. ఎగ్జామినేషన్ సంబంధించి మనకి సో ఇక్కడ మనకి క్లియర్ కట్గా ఇలా ఇచ్చారండి. So examination fee and mode of payment అనేటువంటిది కూడా ఎలా చేయాలో కూడా చెప్పేసి అంటున్నాడు ఇందులో మనకి. సో ఈ ఎగ్జామినేషన్కి సంబంధించి మనకి సో ఇక్కడ ఫీజు వచ్చేసరికి మనకి 100 రూపీస్ అనేటువంటిది సో ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది అని చెప్పేసి అన్నాడు. అలానే ఇందులో మనకి 18% GST అనేటువంటిది కూడా సో అప్లై అవుతుంది అని చెప్పేసి అన్నాడు. ఇది నెట్ బ్యాంకింగ్ కానీ ఎనీ క్రెడిట్ కార్డు లేదా నియరెస్ట్ ఆథరైజ్డ్ కమ్యూనికేషన్ సర్వీస్ సెంటర్లో మీరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్ కట్గా మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ వన్, సో ఒకసారి ఎలిజిబిలిటీ క్రైటీరియాని మీరు కానీ ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే బిట్వీన్ 18 to 25 years అన్నాడు. సో 18 నుంచి 25 సంవత్సరాలు వయసు కలిగినటువంటి అభ్యర్థులు మాత్రమే అప్లై చేయవలసి ఉంటుంది అని చెప్పేసి అన్నారండి. అలానే మనకి ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది కూడా ఇవ్వడం జరిగింది. సో ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసరికి ఎస్సీ అండ్ ఎస్టీ కేటగిరీకి మనకి ఇక్కడ 5 ఇయర్స్ అనేటువంటిది ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అలానే అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి వచ్చేసరికి 3 ఇయర్స్ అనేది మనకి సో ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒకసారి ఆ ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. అలానే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కానీ గమనించినట్లయితే మనకి సో ఈ ట్రేడ్స్కి సంబంధించి మనకి ఇక్కడ ట్రేడ్స్ కానిస్టేబుల్లో కార్పెంటరు, అలానే plumber, painter, electrician, pump operator, so next one వచ్చేసరికి అప్ హోల్డర్స్. సో మీరు గమనించాలి ఈ కేటగిరీలు అనేవి చాలా ఇంపార్టెంట్ మనకి. ఇందులో carpenter, plumber, painter, electrician, pump operator, next upholder. So ఇవి ఏవైతే క్వాలిఫికేషన్స్ మనకి ఈ పోస్టులకు సంబంధించి ఏదైతే ఉంటుందో దానికి క్వాలిఫికేషన్ అనేది matriculation or equivalent to a recognised board అని చెప్పేసి అన్నాడు. అంటే 10th class qualification అని చెప్పేసి అన్నాడు. మరి నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే 2 years certificate course for industrial training institute in the trade or similar trade అన్నాడు. నువ్వు ట్రేడ్ కానీ సిమిలర్ ట్రేడ్ కానీ తీసుకున్నట్లయితే ఇండస్ట్రియల్ ట్రైనింగ్లో మనకి సో 2 ఇయర్స్ అనేది మనకి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా ఉండాలి అని చెప్పేసి అంటున్నాడు అండి. సో 2 ఇయర్స్ కోర్సు సర్టిఫికేట్ అనేది కూడా మనం తీసుకోవాలి అని చెప్పేసి అంటున్నాడు. అలానే 1 year certificate course for industrial training or government offered vocational institute with at least 1 year experience in the trade అని చెప్పేసి అన్నాడు. కాబట్టి ఇక్కడ మనకి అది కానీ లేనట్లయితే మనకు గ్యారంటీగా ఏం చేస్తారు అంటే సో గవర్నమెంట్కి సంబంధించి మనకి ఏదైతే ఉంటుందో అందులో ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో 1 ఇయర్ అనేది ఉండాలి అని చెప్పేసి అన్నాడు. సో ఇది మనకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్లో నెంబర్ 1 కేటగిరీ. మరి నెంబర్ 2 చూడండి ఏమన్నాడు అంటే ఇక్కడ మనకి సో ఇందులో వచ్చేసరికి cobbler, next tailor, next washerman, barber, sweeper and so ఇక్కడ కోజీ. సో ఇవి ఏవైతే ఉన్నాయో దానికి మెట్రికులేషన్ సర్టిఫికేట్ ఉండాలి అన్నాడు. అంటే 10th class certificate గ్యారంటీగా ఉండాలండి.
Must be proficiency in respective trade అన్నాడు. గ్యారంటీగా ట్రేడ్ కూడా కలిగి ఉండాలి అని చెప్పేసి అని అంటున్నాడు. Next must qualified trade test in the respective trade conducted by the recruitment board. So దీనికి సంబంధించి మనకి రిక్రూట్మెంట్ బోర్డు కండక్ట్ చేసినటువంటి ట్రేడ్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది గ్యారంటీగా కలిగి ఉండాలి అన్నాడు. మరి నెక్స్ట్ వన్ వచ్చేసరికి థర్డ్ కేటగిరీ. థర్డ్ కేటగిరీలో వచ్చేసరికి ఇక్కడ కుక్, నెక్స్ట్ వచ్చేసరికి water courier, so next one వచ్చేసరికి వెయిటర్. సో దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ ఉండి matriculation or equivalent for a recognition board అన్నాడు. సో ఇది గ్యారంటీగా 10th class క్వాలిఫికేషనే కలిగి ఉండాలి అన్నాడు. Next national skills qualification framework. So ఇక్కడ ఉండి మనకి NSQF అని చెప్పేసి అని అంటాము. National skill qualifications framework level 1 course in food production or kitchen from National Skill Development Corporation from the industrial recognition by National Skill Development Corporation. So ఆ సర్టిఫికేట్ కూడా మనం కలిగి ఉండాలి అని చెప్పేసి అంటున్నాడు అండి. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసరికి మరి తర్వాత ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటి అంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి physical standard tests, so PST అని చెప్పేసి అని అంటాం. సో ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్లో కానీ మీరు గమనించినట్లయితే PSTకి సంబంధించి మనకి సో ఈ టెస్ట్ అనేటువంటిది మనకి కండక్ట్ చేస్తూ ఉన్నప్పుడు సో ఇందులో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటనేది గమనిద్దాం ఒకసారి. మనకి ఇక్కడ candidates who have not acquired to essential educational qualification as on the stipulated date 23rd August. So మీరు గమనించండి, 23rd August month ఏదైతే ఉంటుందో ఆ టైంకి మీ దగ్గర కానీ సర్టిఫికేట్స్ కానీ లేకపోయినట్లయితే కంపల్సరీగా ఇక్కడ ఎలిజిబిలిటీ ఉండదు అని చెప్పేసి అని అంటున్నారండి. మరి దీనికి సంబంధించి మనకి ఫిజికల్ స్టాండర్డ్స్ అనేవి ఎలా ఉండాలి అంటే ఇందులో first male category. So male కేటగిరీకి హైట్ వచ్చేసరికి ఇక్కడ 165 సెంటీమీటర్స్ ఉండాలి అన్నాడు. చెస్ట్ వచ్చేసరికి 75 to 80 centimetres ఉండాలన్నాడు. అదే ఫిమేల్ కేటగిరీ అనుకోండి 155 సెంటీమీటర్స్ హైట్ ఉండాలి. సో ఇక్కడ చెస్ట్ అనేది not applicable అన్నాడు. సో అది అప్లికబుల్ కాదండి. అయితే ఇది మనకి జనరల్. మరి అలానే మనకి రిజర్వేషన్ వైజ్ కూడా మనకి ఇక్కడ సో ఇక్కడ స్టాండర్డ్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో అవి కూడా మీరు ఒకసారి గమనించాలి. ఇందులో ఎస్టీ క్యాండిడేట్స్ కనుక సంబంధించినట్లయితే 160 సెంటీమీటర్స్ ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. 75 to 80 centimetres chest ఉంటుంది. అలానే 148 సెంటీమీటర్స్ ఫిమేల్ కేటగిరీ. సో ఇక్కడ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఫిమేల్కి అయితే గమనించండి. సో ఇక్కడ ఎక్కడా కూడా మనకి అప్లికబుల్ కావడం లేదండి, చెస్ట్ అనేటువంటిది మాత్రం సో అప్లికేబుల్ లేదు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ ట్రైబల్కి సంబంధించి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి 158 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది అన్నాడు. 75 to 80 అనేది మనకి చెస్ట్ అనేది ఉండాలి అన్నాడు. ఫిమేల్ అయితే మాత్రం 147 సెంటీమీటర్స్ అనేది సో గ్యారెంటీగా ఉండాలి అని చెప్పేసి అన్నాడు. సో ఇవన్నీ కూడా ఏంటి అంటే మనకి ఇక్కడ ఫిజికల్ స్టాండర్డ్స్ అండి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి సో దీనికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ మనం గమనిద్దాం. సో ఒకసారి ఇక్కడ మీరు నెక్స్ట్ వన్ చూడండి, మెథడ్ ఆఫ్ సెలక్షన్ అని చెప్పేసి అన్నాడు. సో ఈ సెలక్షన్ ప్రాసెస్లో మనకి మెథడ్ వచ్చేసరికి first phase of examination. So candidates మీరు గమనించాల్సింది ఏంటి అంటే ఫస్ట్ ఫేజ్లో మనకి PST and PET ఉంటుంది అని చెప్పేసి అన్నాడండి. ఓకేనా, physical standard test and physical efficiency test అనేటువంటిది ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. మరి ఇక్కడ ఉండి ఫస్ట్ ఫేజ్ ఎగ్జామినేషన్లో వచ్చేసరికి ఈవెంట్ వచ్చేసరికి రేస్. సో రన్నింగ్ రేస్ అనేటువంటిది మనకి మేల్ క్యాండిడేట్స్ అనుకోండి 5 కిలోమీటర్స్, మీరు గమనించాలి 5 కిలోమీటర్స్ని మీరు 24 మినిట్స్లో కంప్లీట్ చేయవలసి ఉంటుందండి. అదే ఫిమేల్ క్యాండిడేట్స్ అనుకోండి 1.6 కిలోమీటర్స్ని సో 8 మినిట్స్ అండ్ 8.30 అంటే 8 మినిట్స్ 30 సెకండ్స్లో కంప్లీట్ చేయాలి అని చెప్పేసి అంటున్నాడు. కాబట్టి ఫస్ట్ ఫేజ్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇందులో మనకి పిఎస్టీ అనేటువంటిది ఏదైతే ఉంటుందో ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అనేటువంటివి సో గమనించండి. సో నెక్స్ట్ మనం వచ్చేసరికి ఇక్కడ సెకండ్ ఫేజ్ చూడండి. మనకి ఇక్కడ సెకండ్ ఫేజ్ అనేది మనకి సో రిటర్న్ ఎగ్జామినేషన్ అండి. సో ఈ రిటర్న్ ఎగ్జామినేషన్ కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఒకసారి మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. సో ఇక్కడ ఏమంటున్నాడు అంటే నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ టోటల్గా మనకి ఇక్కడ వచ్చేసరికి ఎగ్జామ్ అనేది సో 100 క్వశ్చన్స్కి సో 100 మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి అన్నాడు. ఓకేనా? రిటర్న్ ఎగ్జామినేషన్లో వచ్చేసరికి మనకి కంపల్సరిగా 100 క్వశ్చన్స్కి 100 మార్క్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. మరి టైం గమనించినట్లయితే మనకి 2 అవర్స్ అండి ఇది ఎగ్జామ్. ఓకేనా? ఇక్కడ 120 మినిట్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వన్ నుండి ఇక్కడ ఏమన్నాడు, the question paper will be objective type containing 100 questions with multiple choice on OMR sheet or computer and shall be consider of the following subjects అని చెప్పేసి అన్నాడు. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే మనకి ఇక్కడ సో ఈ 100 క్వశ్చన్స్ అన్నీ కూడా మల్టిపుల్ చాయిస్లోనే ఉంటాయి అని చెప్పేసి అని అంటున్నాడు. ఇది మీకు OMR sheet అంటే ఆఫ్లైన్లోనైనా కండక్ట్ చేయొచ్చు, నెక్స్ట్ లేదనుకోండి online లో కూడా కండక్ట్ చేయడానికి అవకాశం ఉంది అని చెప్పేసి అన్నాడు. సో అక్కడ ఉండే OMR sheet or computer and shall be consider the following subjects అని చెప్పేసి అంటున్నాడు. ఓకే, నెక్స్ట్ వన్ ఉండి తర్వాత ఏమంటున్నాడు అంటే ఒకసారి జనరల్ అవేర్నెస్ అండ్ జనరల్ నాలెడ్జ్కి సంబంధించి మనకి సో 25 క్వశ్చన్స్ ఉంటాయి, 25 మార్క్స్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి జనరల్ నాలెడ్జ్ ఆఫ్ ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్లో 25 questions, 25 marks. Analytical aptitude and ability to observe the distancing patterns వచ్చేసరికి 25 questions, 25 marks. Basic knowledge of the candidates in English or Hindi అన్నాడు. సో ఇంగ్లీష్ సబ్జెక్ట్లో కూడా 25 క్వశ్చన్స్ 25 మార్క్స్ ఉంటాయని చెప్పేసి అంటున్నారండి. కాబట్టి ఇది మనకి రిటర్న్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి process. Okay, next all questions will be objective multiple choice. The standard of the questions will be comments in the knowledge expected as a 10th class passed candidates. So మీరు గమనించాలి, మనకి 10th class pass అయినటువంటి స్టూడెంట్కి ఉన్న నాలెడ్జిని బట్టే మనకి క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అన్నాడు. Candidates reporting after 15 minutes of the accommodation exam will be not allowed. So ఎగ్జామ్కి అయితే మాత్రం గ్యారెంటీగా 15 మినిట్స్ ముందే వెళ్ళిపోండి. సో డైరెక్ట్గా అక్కడ ఇచ్చారండి. మరి next third phase of examination వచ్చేసరికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది అన్నాడు. సో మీ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో సో దాన్ని వెరిఫై చేయవలసి ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. సో ఇదండి మనకి. సో ఇక్కడ వచ్చేసరికి BSF కానిస్టేబుల్కి సంబంధించి ట్రేడ్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ డీటెయిల్స్. మీరు కంపల్సరీగా ఏం చేస్తారంటే మీ ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. సో దీనికి సంబంధించి గ్యారంటీగా కంపల్సరీగా రిటర్న్ ఎగ్జామినేషన్, అలానే physical standard test, physical efficiency test, document verification మొత్తాన్ని కంప్లీట్ చేసి సో సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటూ మీ అందరికీ మన shyam institute తరపు నుంచి ఆల్ the best.